మంచిగా కలిసిమెలిసి ఉంటాం. ముప్పై సంవత్సరాల నుంచి ఈ గుండం ఇడిచిపెట్టి నేను ఉండే నేను ఉండే వరకు ఈ గుండం ఇడిచి వెళ్ళిపోరు.
ఇప్పుడు స్టార్టింగ్లో ఇక్కడ ఎన్ని ఉండే సవార్లు?
నాలుగు ఉండే,
నాలుగు ఉండే. ఆ తర్వాత ఎట్లా పెరిగి మళ్ళీ పెరిగినాయా?
ఆరు అయినాయి, పెరిగినాయి, రెండు పెరిగినాయి
పెరిగినాయి అన్నట్టు. అయితే ఇప్పుడు ఎవరైనా సపరేట్గా మేము వేరే పెట్టుకుంటామని చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళని పెట్టుకున్నారా?
పెట్టుకున్నారు. నా గుండం నుంచి ముగ్గురు వేరు.
చెప్పండి వివరాలు మరి
ఒకటి ఈ పక్కలో ఉన్నాయి మూడు గుండాలు, పేర్లైతే తెలియదు అంతగానో పేర్లు.
చెప్పండి, వాళ్ళ పేరుతో చెప్తే తెలుస్తుంది గుండం.
నా గుండం మీద ఎగిరి ఎగిరి పక్కన పెట్టుకునే పిల్లలు ఇక ఎందుకంటే ఇక్కడ పది మంది ఎక్కువ అవుతున్నారు, అందుకోసం పక్కకు పోయి వెళ్ళిపోయారు.
అంటే మీరు స్వచ్ఛందంగా సరే మీ ఇష్టం అని చెప్పినారా, లేకుంటే ఏమన్నా?
వాళ్ళ ఇష్టమే, వాళ్ళ ఇష్టంతోనే వెళ్ళిపోయారు. మనం మేము వద్దన్నాం కదా. ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి పోయినా సరే వాళ్ళ సవాలు ఉందంటే పంపిస్తాం, నాకు సంతోషం, అదేం బాధలేదు. మా గుండం నుంచి మంచిగా కలిసిమెలిసి ఉన్నోళ్ళు పక్కకు పోయి గుండాలు పెట్టుకున్నారు, అది మాకు సంతోషమే, వాళ్ళ సంతోషమే.
ఇప్పుడు పక్క పొంటి మూడు ఉన్నాయి మరి, ఈ మూడు ఇక్కడియేనా?
మూడు ఉన్నాయి. అది మాకు నా నాకు నా గుండం కూడా ఎగిరి వాళ్ళు పక్కన పెట్టుకున్నారు.
వాళ్ళు స్వచ్ఛందంగా.
వెంకటరమణ వెంకటరమణ గుండం నుంచి ఎగిరి ఎగిరి పిల్లలు పక్కకు పెట్టుకున్నారు. వెంకటరమణ గుండం నుంచి ఎగిరి ఎగిరి వాళ్ళు పక్కకు పెట్టుకున్నారు. అది మాకు సంతోషమే, దాని అభ్యంతరం లేదు. వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు ఏం కథ అని మేమేమనం. నా గుండం నుంచి పోయినలో చల్లగా బతకాలి, చల్లగా ఉండాలి. నా పేరు ఉంటుంది, మన పేరు ఉంటుంది వెంకటరమణ దాడి నరస పేరు ఉంటుంది.
అవు,
నేను ఓన్లీ ఇక్కడ ముజావర్, నాకు పెద్ద పెళ్ళి,
నువ్వు పెద్ద పేరు నుండి వచ్చినావా?
నేను పెద్ద పెళ్ళి నుంచి వస్తా. ప్రతి సంవత్సరం రెండు రోజుల ముందు వస్తా. మోహరం కండు చందమామ రెండు ముద్దులు ఉండగా రెండు రోజులు.
మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. అప్పుడు వచ్చేసింది మన మొహరం పండుగ. మందమర్రిలో గల సవార్లు, మందమర్రిలో గల గుండాలను నేను మీకు చూపెడతా. ఇప్పుడు ప్రజెంట్ నేను మందమర్రి సినిమా హాల్ దగ్గరలో ఉన్న ఒక గుండం దగ్గర ఉన్న ఆ గుండం వివరాలు పూర్తి సమాచారం మీకు అందిస్తాను నేను అనుకుంటానా. ఎందుకంటే వీళ్ళని అడిగి నేను మీకు పూర్తి వివరాలు చెప్తా. హాయ్ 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 నమస్తే అందరికీ. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అప్పుడే మొహరం పండుగ వచ్చేసింది. ఏంది ఇది, కాలము చకచక గడిచిపోతుంది. అంటే మనం చేసే పని పట్టుదలతోటి చేసుకోవాలి, అప్పుడు మనం సక్సెస్ అవుతాం లైఫ్లో. ఇది మాత్రం గుర్తుపెట్టుకోరు, ఓకేనా?
ఇకపోతే మా మందమర్రిలో ఉన్న గుండాలను అన్నింటినీ నేను మీకు చూపెట్టాలని ఆశపడుతున్నా. నాకు ఎంతవరకు ప్రాప్తం ఉందో అన్ని గుండాలనే నేను చూపెడతా. ఎందుకు దైవ నిర్ణయం లేనిది నేనేం చేయలేను. ఇంకో విధంగా ఈ సవార్లను, మా మందమర్రిలో ఉన్న సవార్లను నేను మీకు చూపెడుతున్నా అంటే అది నా అదృష్టంగా నేను భావిస్తున్నా. సరే, ఇప్పుడు పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. సినిమా హాల్ దగ్గర ఈ గుండం ఉంది. దాదాపు పూర్తి చరిత్ర మీకు తెలిసేటట్టు నేను వీళ్ళను క్వశ్చన్స్ అడుగుతా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్లో కాసిపేట స్వామి ఫాలో అవ్వండి. ఇక చూడండి సవాళ్ళను చూడండి. అదృష్టం ఏంటంటే నేను వచ్చే వరకు ఇక్కడ వీళ్ళు ఉన్నారు. వీళ్ళని అడిగి మనము పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అన్న. నమస్తే
నమస్తే, గుడ్ మార్నింగ్
బ్రదర్. ఇప్పుడు ఇది ఏ గుండం చెప్పు?
వెంకటరమణ సినిమా సినిమా పక్కకున్న వెంకటరమణ దాడి నరసయ్య గుండం ఇది. ఇద్దరు దాడి నరసయ్య వెంకటరమణ ఇద్దరు పొత్తులో పెట్టిన గుండం ఇది.
జాడి నర్సయ్య
ఇది ఇది ఎప్పటి నుంచి అంటే ఒక నలభై యాభై యాభై సంవత్సరాల నుంచి నడుస్తుంది గుండం.
ఇక్కడ అంటే ఈ గుండానికి యాభై సంవత్సరాల చరిత్ర ఉన్నదంటవా?
యాభై సంవత్సరాల చరిత్ర. నేను ముజా చేయబట్టి ముప్పై సంవత్సరాలు ఈ గుండం. ముప్పై నేను ముజా ముప్పై సంవత్సరాల నుంచి ఇది ఒకటే గుండం.
మీరు ముజవారా? ముప్పై సంవత్సరాల నుండి.
ముప్పై ఐదు నా పిల్లలు ఎవరు పుట్టలే, అప్పటి నుంచి చేస్తున్నా. ఇది ఒకటే గుండం, వేరే గుండం మారవ.
ఆహా, అమ్మా. అయితే మీరు ఈ గుండంకి సంబంధించిన కొంత సమాచారము మీరు మాకు అందించాలి. అంటే ఇక్కడ ఉన్న సవార్లు కానీ, ఫస్ట్ ఎన్ని సవార్లు ఉండే, ఆ తర్వాత ఎన్ని వచ్చినాయి, ఎంతమంది ఇక్కడ ఉన్నారు, ఎంతమంది బయటికి వెళ్ళిపోయినారు, ఈ పూర్తి వివరాలు మాకు నువ్వు అందించాలి.
అసలు సరే నా
ముందుగా సవార్లను పరిచయం చేయండి. అంటే దేవుళ్ళని చూపెట్టండి, చూపెట్టండి, చూపెట్టాలి ఫస్ట్.
మౌలాలి మౌలాలి మౌలాలి
ఆగు ఒక్క నిమిషం. మౌలాలి,
అలీ అబ్బాస్,
అలియా అబ్బాస్,
అలీ అబ్బాస్, రడా హుస్సేన్,
నాని రాడా హుసేన్ చూపెట్టమ్మా, చూపెట్టు.
అది నా అవసరం.
రడ హుస్సేన్.
ఎందుకు మరి అట్లా రెండు
రెండు రెండు పెట్టుకున్నాం,
రెండు రడ హుస్సేన్.
రెండు పెట్టుకున్నాం.
ఎందుకు? ఒక్కటే దేవుడు కదా రడ హుసేన్
ఒకటి వేయి ఒకటి వేయి దీనికి వెళ్ళి రెండు తెచ్చుకున్నాం అన్నట్టు.
అంటే
ఇది మామే కాసింది.
వాటి గురించి చెప్పండి.
అది ఒకటి ఫస్ట్ మా దగ్గర ఉండే నడవసరం, అది చెడగొట్టి మళ్ళీ మేము రెండు తెచ్చుకున్నాం అన్నట్టు. ఒకటి ఫస్ట్ తెచ్చుకున్నాం, దాని తర్వాత ఇంకోటి తెచ్చుకున్నాం సాల్తలేవాడు. మాకు సవాలు సాల్తలేవాడు ఇంకో రెండు అవసరం తెచ్చుకున్నాం అన్నట్టు.
రడా హుసేనే తెచ్చుకోవాలని మీకు ఎందుకు అనిపించింది?
ఇక మన కళ పడ్డది, దాని మీద తెచ్చుకున్నాం.
ఎవరికి పడ్డది?
మా మాలిక్, మా లచ్చన్న డిష్ డిష్ డాడీ నర్సే డాడీలు
మాలిక్ ఎవరు? ఇంటి పేరు జాడి నర్సయ్య. అంటే వాళ్ళ కొడుకుకి లక్ష్మణ, డిష్లో పనిచేసే లక్ష్మణ.
లక్ష్మణ్ డిష్ డిష్లో పని లక్ష్మణ్.
ఓకే సరే. ఇంకా మిగతా
ఇమామే ఖాసిం, ఇమామే ఖాసిం
ఇమామ్ కాసిం. ఇంకా
హుసేన్, హుసేని ఆలం.
మరి రెండు ఉన్నాయి పైన?
నేను చెప్తా, హుసేని ఆలం ఇది హుసేన్ అన్నదమ్ములు, హుసేని హసేన్ అన్నదమ్ములు అన్నట్టు.
హుస్సేను హుస్సేన్, ఆహా, హస్సేన్ హుస్సేనా?
హసేన్ హుసేన్ అన్నదమ్ములు.
ఓకే
హుస్సేన్ ఆలం, హుస్సేన్ ఆలం.
సంతోషం. ఇప్పుడు దగ్గర ఉండండి ఒక రెండు నిమిషాలు. బ్రదర్, నువ్వు యూత్ కదా, దాదాపు నువ్వు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంటాను?
ఉమ్. పదిహేను సంవత్సరాల నుంచి ఉంటాను.
పదిహేను సంవత్సరాలు అంటే నువ్వు ఏ వయసులో ఇక్కడికి అడుగు పెట్టినావు?
నేను నా థర్డ్ క్లాస్ నుంచి ఉంటున్నాను. నేను వచ్చేసి నాకు దగ్గర దగ్గర ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు. నా పది సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఫాస్టింగ్స్ ఉండడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు నీకు దేవుడు వస్తుందా?
ఆ, నాకు వచ్చేది హజరత్ మౌలాలి.
ఏం దేవుడు? ఏది చూపెట్టు మంచిగా.
హజరత్ మౌలాలి.
హజరత్ మౌలాలి మీకు దేవుడు వస్తుంది.
ఉమ్.
నువ్వు ఎట్లా వచ్చినావు? మీ నాన్న తీసుకొచ్చిండా లేకుంటే నీచ నువ్వే వచ్చి గుండానికి వచ్చి?
అంటే మా తాత వాళ్ళకి ఉండే ఊర్లో సవార్లు.
ఎక్కడది?
మాది జమ్మికుంట మండల జమ్మికుంట మండలం వావిలాల గ్రామం.
సరే,
అక్కడ మాకు వెండి సవారు ఉండే, అంకుశవాలు అని.
అంకుశవల్లి.
అంకుశవాలు వెండిది.
అవును, నేను ఇన్నా.
ఆ, అంకుశవాలు ఉండే మా తాత వాళ్ళ తరపున మేము.
అవునా?
అంటే మా చిన్నప్పటి నుంచి అక్కడ నేను ఉండేది. అంటే అప్పుడు అక్కడ నేను ఫాస్టింగ్స్ గీస్టింగ్స్ ఏమి ఉండకపోయేది. ఇక మేము ఇక్కడ పట్నంకి వచ్చిన కాంచి అక్కడ ఓన్లీ మల్లీల ముద్ద ఉంటుంది. అక్కడ మా అంగడి బార్లు ఉంటాం మేము. అంగడి బార్లు ఉంటే అక్కడ మసీద్ కాడికి మల్లీల ముద్ద చరుపతి తీసుకోయేది చిన్నప్పుడు. ఇక ఇక్కడ మా మామయ్య ఉంటాడు. మా మామయ్య తరపున ఇక్కడికి వచ్చి ఇక్కడ నేను మా మామయ్య నుంచి ఫాస్టింగ్స్ అనేది ఉండడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత నాకు ఉంటా ఉంటా అంటే దేవుడు అనేది నాకు మీదికి వచ్చి గుడికందులో పోదాలని మా మామయ్య ఇక్కడ.
ఎవరు మీ మామయ్య? మీ సొంత మామ.
ఆ, మా మేనమామ.
సో ఆయన ద్వారా ఇక్కడ ఉండడం వల్ల నీకు ఆటోమేటిక్గా దేవుడు వచ్చేసింది.
ఆ, ఉమ్. మాకు ఉండే అప్- కానీ మాకు అక్కడ ఎవరు పరిచయం లేదు కాబట్టి అక్కడ లేకుండే. ఇక్కడ మా మామయ్య ఉన్నాడు, ఆయనతో ఉండడం ఫాస్టింగ్స్ ఆయనతో అట్లా అప్పటి నుంచి నా థర్డ్ క్లాస్ నుంచి ఆయనతో ఉండడం జరిగింది.
నీకు ఏ వయసులో దేవుడు వచ్చింది?
నాకు
దేవుడు చెప్ప ఆరు సంవత్సరాలు అవుతుంది దేవుడు.
ఆరు సంవత్సరాలు అవుతుంది నాకు. అంటే నాకు ఆరు సంవత్సరాలు అవుతుంది.
గుర్తుందా పక్క?
నేను ముజాలే చెప్తున్నా, ముజాలే చెప్తున్నా.
నాకు పద్దెనిమిది పదిహేడు సంవత్సరాల నుంచి దేవుడు వస్తుంది.
ఇప్పుడు నీకు ఈ సవాళ్ళను నమ్ముకున్నప్పటి నుంచి నీకు ఏమనిపిస్తుంది, ఎట్లుంది?
నాకు మంచి జరుగుతుంది, మాకు ఓకే. అందుకే నేను నమ్ముకొని దేవుడి దగ్గరికి రావడం జరుగుతుంది.
సంతోషం. ఈ చిన్న బాబు ఎవరు?
నా మనవాడు
ఏం పేరు నాన్న?
చాలా భాష బోల్ బేట బోల్ నా బోల్.
గట్టిగా చెప్పు. ఏ క్లాస్ అన్నా? నువ్వు ఇటు జరు. చెప్పండి, పూర్తి వివరాలు చెప్పండి ఈ గుండం గురించి, నీకు తెలిసింది చెప్పు,
నాకు నేను ఇక్కడ ముద్ర చేయబట్టి నాకు అంత ఐకులము మంచిగా ఉంది, దోస్తాన మంచిగా ఉంది, బావ బామ్మల లెక్కలు ఉంటాం, కలిసి మెలిసి అన్నదమ్ముల లెక్కలు ఉంటాం.
నన్ను చూసి మాట్లాడు.
ఈ గుండం కాడ మాకు ఎలాంటిది అభ్యంతరం లేదు. ఈ గుండం కాడ మేము సంతోషంగా అన్నదమ్ముల లెక్క మంచిగా కలిసిమెలిసి ఉంటాం. ముప్పై సంవత్సరాల నుంచి ఈ గుండం విడిచిపెట్టి నేను ఉండే నేను ఉండే వరకు ఈ గుండం విడిచి వెళ్ళిపోరు.
ఇప్పుడు స్టార్టింగ్లో ఇక్కడ ఎన్ని ఉండే సవార్లు?
నాలుగు ఉండే,
నాలుగు ఉండే. ఆ తర్వాత ఎట్లా పెరిగి మళ్ళీ పెరిగినాయా?
ఆరు అయినాయి, పెరిగినాయి, రెండు పెరిగినాయి
పెరిగినాయి అన్నట్టు. అయితే ఇప్పుడు ఎవరైనా సపరేట్గా మేము వేరే పెట్టుకుంటామని చెప్పేసి వెళ్ళిపోయి వాళ్ళని పెట్టుకున్నారా?
పెట్టుకున్నారు. నా గుండం నుంచి ముగ్గురు వేరు.
చెప్పండి వివరాలు మరి,
ఒకటి ఈ పక్కలో ఉన్నాయి మూడు గుండాలు, వీళ్ళైతే తెలియదు అంతగానో తెలియదు.
చెప్పండి, వాళ్ళ పేరుతో చెప్తే తెలుస్తుంది గుండం.
నా గుండం మీద ఎగిరి ఎగిరి పక్కన పెట్టుకునే పిల్లలు ఇక ఎందుకంటే ఇక్కడ పది మంది ఎక్కువ అవుతున్నారు, అందుకోసం పక్కకు పోయి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
అంటే మీరు స్వచ్ఛందంగా సరే మీ ఇష్టం అని చెప్పినారా, లేకుంటే ఏమన్నా?
వాళ్ళ ఇష్టమే, వాళ్ళ ఇష్టంతోనే వెళ్ళిపోయారు. మనం మేము వద్దన్నాం కదా, ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి పోయినా సరే వాళ్ళ సవాలు ఉందంటే పంపిస్తాం, నాకు సంతోషం, నాకేం బాధలేదు. మా గుండం నుంచి మంచిగా కలిసిమెలిసి ఉన్నోళ్ళు పక్కకు పోయి గుండాలు పెట్టుకున్నారు, అది మాకు సంతోషమే, వాళ్ళ సంతోషమే.
ఇప్పుడు పక్క బండి మూడు ఉన్నాయి మరి, ఈ మూడు ఇక్కడియేనా?
మూడు ఉన్నాయి, అది మాకు నా నాకు వీళ్ళు నా గుండం కూడా ఎగిరి వాళ్ళు పక్కన పెట్టుకున్నారు.
వాళ్ళు స్వచ్ఛందంగా.
వెంకటరమణ వెంకటరమణ గుండం నుంచి ఎగిరి ఎగిరి పిల్లలు పక్కన పెట్టుకున్నారు. వెంకటరమణ గుండం నుంచి ఎగిరి ఎగిరి వాళ్ళు పక్కన పెట్టుకున్నారు. అది మాకు సంతోషమే, దాని అభ్యంతరం లేదు. వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు ఏం కదా అని మేమేమనం. నా గుండం నుంచి పోయిన చల్లగా బతకాలి, చల్లగా ఉండాలి. నా పేరు ఉంటుంది, మన పేరు ఉంటుంది వెంకటరమణ దాడి నరస పేరు ఉంటుంది.
అవు,
నేను ఓన్లీ ఇక్కడ ముజావర్, నాకు పెద్ద పెళ్ళి,
నువ్వు పెద్ద పెళ్ళి ఉండి వచ్చినావా?
నేను పెద్ద పెళ్ళి నుంచి వస్తా ప్రతి సంవత్సరం రెండు రోజుల ముందు వస్తా. మోహరం కండు చందమామ రెండు ముద్దులు ఉండగా రెండు రోజుల ముందు వచ్చి ఉంటాయి ఇక్కడ.
మందమర్రి కాదా నీది?
నాది మతారి కాదు, నాకు పెద్ద పెళ్ళి,
ఇన్ని సంవత్సరాలు పెద్ద పెళ్ళి ఉండి వస్తానా?
పెద్ద పెళ్ళి నుంచి వస్తా.
ముప్పై ఐదు సంవత్సరాల నుండి. గ్రేట్, నిజంగా చాలా గ్రేట్.
ఆ, సరే, ఇప్పుడు ఈ పెద్ద మనుషులు ఉన్నారా?
ఉన్నారు కదా పెద్ద మనిషి దాడి నర్సయ్య ఉన్నాడు.
ఆయన పిలవండి మరి, చూపెడదాం.
మా మామ ఇట్లా వెంకటరమణ.
ఇప్పుడు పెద్ద మనిషి వచ్చింది కదా, ఈ పెద్ద మనిషి ఈ ఈయన ఎవరు?
ఈయన మాలికు, చిన్న మన ఇద్దరు దాడి నర్సయ్య అని మాలికు, వెంకటరమణ మాలికు, ఇద్దరు మాలికు.
వెంకటరమణ
ఇప్పుడు ఈ పెద్ద మనిషి పేరు
మా దాడి నర్సయ్య,
దాడి నాకు
జాడి నరసయ్య.
దాడి నర్సయ్య.
దాడి దాడి
ఇది మీది, మీరు మొట్టమొదట ఈ మందమర్రిలోనే ఫస్ట్ గుండమా లేకపోతే ఎట్లా?
లేదు, జాని మియా గుండం ఫస్ట్
దానికి ఉన్నాం ఫస్ట్ ఇది
ఎక్కడున్నది జాన్మియా?
మన మార్కెట్లో,
ఆ మార్కెట్ మార్కెట్లో
మార్కెట్లో ఫస్ట్ జానీ మియా గుండం
జాన్మియా అది ఒక్కటే ఉండనా?
అదొక్కటే ఉండే.
తర్వాత
ఇక తర్వాత ఇక అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి గఫూర్ సాబు, అక్బర్ సాబు, అక్బర్ సాబు వాళ్ళు ఇల్లు పెట్టి అది
బాబు ఇప్పుడు నీ పేరు చెప్పు.
దాని నాకు
ఎన్ని సంవత్సరాల నుండి నువ్వు ఇది పెట్టినావు?
యాభై సంవత్సరాలు అవుతుంది.
యాభై సంవత్సరాలు నుండా? ఒక్కనివేనా?
మేమే ఇద్దరం.
ఎవరు?
ఇక్కడ రావా నేను అది చనిపోలేదా?
ఆయన ఉన్నాడా? చనిపోయిండా? అయితే ఇప్పుడు మీరున్నారు. ఇప్పుడు యాభై సంవత్సరాల నుండి పెడతాను. ఇంతకుముందు నువ్వు ఏం పని చేసిండ్రు?
పై పని చేసేది.
ఇక్కడ ఏ బాగా చేసినావు?
ఎంకే ఫోర్
ఎంకే ఫోర్ చేసినావు. ఇప్పుడు నీకు పీర్ల దేవుడు ఏ దేవుడు వస్తుంది?
సార్
ప్రొడక్షన్ వస్తుంది.
రడవసన.
ఇది ఒకటి
చాలా సంతోషం, మంచి వివరాలు ఇచ్చారు మీరు నాకు, సంతోషం. Thank you brother. విన్నారు కదా పెద్ద మనిషి ఈ గుండము, ఈ గుండం పేరు చెప్పన్నా అన్న?
వెంకటరమణ దాడి నర్సయ్య
వెంకటరమణ అండ్ జాడి నరసయ్య గుండం. ఇది సినిమా హాల్ దగ్గరనే యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ గుండం
సినిమా హాల్ పక్కన మౌలాలి, మౌలాలి దర్గా,
మౌలాలి
మౌలాలి దర్గా, మౌలాలి దర్గా చూశారు కదా.
మౌలాలి దర్గా.
ఇదే విధంగా ఇంకా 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 గుండాలు తిరుగుతా మీకు పూర్తి వివరాలు, పూర్తి సమాచారం అందిస్తా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం ప్రత్యేకంగా మందమర్రి సినిమా, అందులో కూడా ఈ సవాళ్ళకు సంబంధించిన షార్ట్స్ వస్తాయి, అది కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, కాసిపేట స్వామి అది. ఉంటా. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అంతా దేవుని దయ.
కొంచెం కాదు నువ్వు నువ్వు మొత్తం చాలా ऐसा ऐसा రైట్. हमें हमें घर ऐसा कर ऐसे ऐसे ऐसा बस इधर बता मोहन इधर बता हाँ बस।
ఫ్యాన్ ఎందుకు పనిచేస్తాను?